కార్తీక పురాణం అధ్యాయం 12, ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసాన కార్తీక సోమవారాన కార్తీక ద్వాదశి వ్రతాన్ని గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరంగా చెప్తాను విను అని వశిష్ఠ మహాముని ఇలా చెప్తున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయాలి. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణుడికి దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలిగిటే కాక మోక్షం కూడా పొందుతారు. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన యెడల ఆ వ్రతం ఆచరిస్తే 100 రెట్ల ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారగా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మర్నాడు బ్రాహ్మణ సమారాధన చేస్తే కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయాన్ని గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకి భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానము నుండి లేస్తాడు కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతాన్ని విష్ణువుకి ఇష్టము. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ముల్ని బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్ళకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణుడికి దానమిస్తే ఆ ఆవు శరీరం ముందు ఎన్ని రోమాలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలని పొందుతారు. కార్తీక మాసమందు వస్త్రదానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి వేసి దీపం ఇస్తే వారి పూర్వజన్మ చేసిన సకల పాపాలు తొలగిపోతాయి. ద్వాదశి రోజు యజ్ఞోపవేతాలు దక్షిణతో బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖాన్ని పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామాన్ని కానీ ఒక బ్రాహ్మణునికి దానమిస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత ఫలం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. సాలగ్రామ దాన మహిమ. పూర్వ అఖండ గోదావరి నదీ తీరంలో ఒక పల్లెందు ఒక వైశ్యుడు నివసిస్తున్నాడు. వాడి మిగులు దురాశాపరుడై నిత్యం ధనాన్ని కూడబెడుతూ అనుభవించక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారమైనా చేయక పరుల ద్రవ్యం ఎలా పారింతునా అన్న తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలాన్ని గడుపుతున్నాడు. అతను ఒక రోజున తన గ్రామానికి సమీపంలో ఉన్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుని వద్దకు ఉన్న ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పు తెచ్చాడు. మరికొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మనడగ్గా విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వాల్సిన ధనం ఒక నెల రోజుల్లో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని నెల మరుజన్మలో మీ ఇంట ఏ జంతువు గారు పుట్టైనా మీ రుణాన్ని తీర్చుకోగలనని సవినయంగా వేడుకున్నాడు. ఆ మాటలకు కోమటి మండిపడి, అలా వీల్లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వాలని, లేని ఎడల నీ కంఠాన్ని నరికివేస్తానని ఆవేశం కొద్దీ వెనక ముందు ఆలోచించగా తన మొలలో ఉన్న కత్తిని ఆ బ్రాహ్మణుడు తీసి ఆ బ్రాహ్మణుడు కుత్తుకు కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగలా తనుకొని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్న రాజభట్లు వచ్చి పట్టుకుంటారని జడిసి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణహత్య మహాపాపం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యుడికి బ్రహ్మహత్యా పాతకం ఆవరించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరి కొన్నాళ్ళకి మరణించాడు. వెంటనే యమదూతలు అతన్ని తీసుకుపోయి రౌరవాద నరకూపాల్లో పడదూశారు. ఆ వైశ్యునికి కుమారుడు కలిగాడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేస్తూ, పుణ్యకార్యాలు ఆచరిస్తూ, నీడ కొరకై చెట్లు నాటిస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జనులకు సంతోషపెడుతూ మంచి కీర్తిని పొందాడు. ఇలా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకం దర్శించి భూలోకానికి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేశారు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాదుల విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొద్దీ నేడు తమ దర్శనం అయింది, నేను ధన్యుణ్ణి, నా జన్మ ధరించింది, నా ఇల్లు పావనమైంది, శక్తి కొలది నేను చేయి సత్కారాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని విశదీకరింపమని వేడుకున్నాడు. అంత నారదుడు చిరునవ్వునవే, ధర్మవీర, నేనొక హితవు చెప్పదలిచి వచ్చాను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినం. ఆ రోజున దాన దపాదులు చేస్తే అత్యంత ఫలం కలుగుతుంది. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారుడైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందుండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానాలు చేస్తే వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపాలు పోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవిస్తున్నాడు. అతన్ని ఉద్ధరించడానికి నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్పాడు. అంతలో ధర్మవీరుడు, నారదముని వర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానాలు చేశాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షం కలిగినప్పుడు ఈ సాలగ్రామం అనే దాన్ని దానం చేస్తే మాత్రం కలుగుతుందా అని సంశయం కలుగుతోంది అనగా, ఆకలి కొన్నవానికి ఆకలి తీరినా, దాహం కొన్నవానికి దాహం తీరినా కాక ఎందుకే దానం చేయాలి అని అడిగాడు. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామానికి శిలామాత్రంగా ఆలోచించావు, అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలిగే ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుంచి విముక్తిగా వింపరించితివని ఈ దానం తప్ప మరొక మార్గం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధన బలం కలవాడే ఉండి, దాన సామర్థ్యం కలవాడే ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతను చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టడం చేత మరణానంతరము 7 జన్మలందు పులియై పుట్టి, మరో 3 జన్మలందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉన్నాడు. అలా జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకి యవ్వనకాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనం నుండి ఆమె కష్ట కష్టాలు సంభవించినందున తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకి విపత్తు ఎందువల్ల కలిగినా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామం దానం చేయించి నాకు బాల వైవిధ్యానికి కారణమైన పూర్వజన్మ పాప నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలాన్ని దారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం అవటం వల్ల ఆ సాలగ్రామ దాన ఫలంతో ఆమె భర్త జీవించాడు. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌభాగ్యాలతో జీవించి జన్మానంతరమున స్వర్గానికి అయ్యారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మనకు బ్రాహ్మణునింటి కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందింది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దానఫలం ఎంతింతా కాదు, ఎంతో ఘనమైంది. కావున నీవు ఈ సాలగ్రామ దానం చేయము. స్వస్తి.